శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నారద మహర్షి Prachethasulu కు తెలియచేస్తూ ఉన్నాడండి. నరులకు జన్మము, కర్మము, ఆయుర్దాయము, Manassu, వాక్కు దేని కొరకు ఏర్పడినవి? అంతర్యామి అయిన నారాయణుని పరముగా అర్పించి జీవించుటకు. ఇవన్నీ వచ్చింది దేనికంటే, ఇవన్నీ ఎందుకు ఏర్పడ్డాయంటే భగవంతుడి పరముగా అర్పించి జీవించుటకు అంటున్నారండి. అట్లు భక్తి సమర్పణము చేసినప్పుడే ఈ సమస్తము సార్థకములగుచున్నవి. అట్టి జన్మమే జన్మము. అది లేని జన్మము కానీ, ఉపనయన దీక్ష మొదలగు కర్మములు కానీ, దీర్ఘాయువు కానీ ఎందులకు? అంటే భగవంతుడికి సమర్పణ కానిది ఎందుకండి? ఊరికే జన్మ కానీ ఆయుష్ కానీ ఎందుకండి? వేదోక్త కర్మలు కూడా ఎందులకు? జపము, తపము, పాండిత్యము, సంభాషణలు మాత్రము ఎందులకు? అనేక విషయముల యందు శ్రద్ధ ఉండి మాత్రము ఏమి లాభము? <laughs> చూడండి, భగవంతుడికి సమర్పణ చేయకుండా ఏం లాభమండి? ఏదైనా సరే, వేదోక్త కర్మలు కానీ, జపం కానీ, పాండిత్యం కానీ, సంభాషణలు కానీ, జన్మం కానీ, ఆయుష్ కానీ ఏమీ ఉపయోగం లేదు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, ఉపనయనమనగా గురువునకు అప్పజెప్పుట. ఉపనయనం అంటే ఏంటండి? గురువుకు అప్పజెప్పటమే ఉపనయనం. గురువులో అంతర్యామిని చూడనప్పుడు ఉపనయనమేలా? మాస్టర్ చెప్తున్నారండి, జాగ్రత్తగా వినాలి, ఇంపార్టెంట్ పాయింట్స్. ఆయుర్దాయము భగవదర్పితము కానప్పుడు దానికి వేరుగా స్వార్థమైన ఫలితము ఉండదు. స్వార్థము భ్రాంతియే గాని ప్రయోజనము కాదు. వేదమందు చెప్పబడిన కర్మలు చేయుచున్నను వానియందు అంతర్యామి కన్నా వేరైన ప్రాధాన్యము కల్పింపబడినప్పుడు అజ్ఞానమే. అంతర్యామిక ఇంకేమన్నా ప్రాధాన్యం కల్పింపబడినప్పుడు అజ్ఞానమే. అట్లే జపము, తపము, పాండిత్యము కూడా, వాక్కుల ప్రయోగము కూడా అట్లే. కనుకనే అట్టివారు వేదోక్త కర్మలాచరించుచూ కూడా తాము కోరిన ఫలితములనే ఆశించుచున్నారు. జపతపాదులలో కూడా తమ గొప్పతనమును మాత్రమే స్థాపించుకొనుచున్నారు. వాక్కులను కూడా పండితవాదములకు సిగపట్లు పట్టుకొనుటకు వినియోగించుకొనుచున్నారు. శ్రీహరి ధ్యానము లేని ఇంద్రియ పటుత్వము, మళ్ళా నారద మహర్షి చెప్తున్నాడండి. శ్రీహరి ధ్యానము లేని ఇంద్రియ పటుత్వము, బుద్ధి నైపుణ్యము, ప్రాణాయామాది యోగము, దేహమున కన్నా వేరైన ఆత్మజ్ఞానము, సన్యాసము పుచ్చుకొనుట, వేదము వల్లెవేయుట, వ్రతములు చేయుట, వైరాగ్యమును అభ్యసించుట బొత్తిగా నిష్ప్రయోజనములు. Indriyamulu బలిష్టముగా ఉన్నచో తమ వృత్తులను జీవుని యందు స్థాపించుకొనును.
దానితో అతడు ఇంద్రియములకు పెంపుడు కుక్కవలే నుండును. ఏమైతుందండి భగవత్ సమర్పణ లేకుండా ఉంటే ఏమైతుంది? ఇంద్రియములకు పెంపుడు కుక్కవలే ఉండును. బుద్ధిబలమున్నను లోక వ్యవహారములకు ముడులు పెట్టుటకు పనికి వచ్చును. ప్రాణాయామాదులు అభ్యసించినను తాను యోగిననుకొనుటకు మాత్రమే పనికి వచ్చును. దేహము వేరు ఆత్మ వేరు అను సత్యము పొడుపు కథ వలె చెప్పుకొనుటకు పనికి వచ్చును. లేదా రైలు బండి ఆలస్యమైనప్పుడు కాలక్షేపమునకు పనికి వచ్చును. సన్యాసము పుచ్చుకొన్నను కాషాయ దండ కమండలులు తిన్నగా ఉన్నవో లేవో చూచుకొనుటకు పనికివచ్చును. వ్రతములు నియమముల లెక్కలకు పనికివచ్చును. వైరాగ్యము అభ్యసించుట ఆశ్రితులను విడిచి పారిపోవుటకు, అప్పులెగగొట్టి కాశీకి పోవుటకు పనికివచ్చును. అనగా ఇన్నియు స్వప్రయోజనమునకై వాడుకొనబడును. ఎంత చక్కగా చెప్పారండి మాస్టర్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. భగవద్భక్తి అనేది లేకుండా, భగవంతుడికి సమర్పణ అనేటువంటిది లేకుండా ఆ ఉన్న జీవితం ఎలా ఉంటుంది? అదిగో స్వార్థానికి పనికొస్తుందంటే స్వప్రయోజనమునకై వాడుకొనబడును అంటున్నారు. సర్వేశ్వరుడు ఇందరిలో ఉన్నాడు, అయినను అంటుపడుట లేదు. అందరికీ శ్రేయస్సు స్వరూపముననే దర్శనమిచ్చును. అంటే ఎవరి సదుపాయమును బట్టి వారి శ్రేయస్సును ఆశ్రయిస్తారు, ఎవరి సదుపాయమును బట్టి వారు శ్రేయస్సును ఆశింతురు. అయినను తెలియకుండా అంతర్యామినే ఆశించుచున్నారు. అతడు మాత్రము వారెవ్వరినీ చీదరించుకొనుట లేదు. అందరి శ్రేయస్సునకు అతడే పరమావధి, అంతే కదండి. అంటే తాము కోరిన చిల్లర శ్రేయస్సులు మెట్లుగా ఏర్పరిచి అతడు తన వైపునకే నడిపించును. మనం ఏదో చిల్లర శ్రేయస్సులు కోరుకుంటాం, వాటిల్ని మెట్లుగా ఏర్పరిచి Bhagavanthudu ఆయన వైపు నడిపిస్తాడు. ఇందరిలోనూ తానే జీవించుచున్నాడు. ఎవ్వరి తాను వారికి ఏర్పరచుచున్నాడు. ఇందరిలోనూ జీవిస్తున్నది ఆయనే. మళ్ళా ఎవరి తాను ఎవరికి వాళ్ళు నేను అనుకుంటాం కదండి, వాళ్ళకి ఏర్పరుస్తూ ఉన్నాడు. అట్లా అందరికీ ప్రియుడిగానే మెలుగుచున్నాడు. అంటే తనకిష్టము వచ్చిన వానిలో తెలియకున్నను దైవమును చూచుట జరుగుచున్నది. తెలియకుండానే దైవాన్ని చూడటం జరుగుతోందండి. ఇన్నింటిని గమనించుచున్నను ఇన్నింటి యందు అంతర్యామిని పూజించుట పరిపూర్ణమైన మార్గము. అంతటా అంతర్యామిని పూజించటం అదండి అసలు పరిపూర్ణమైన మార్గం అంటే అదట. ప్రాణమునకు అది ఏ నిజమైన సంతుష్టి, ఇంద్రియముల తృప్తికి అది ఏ నిజమైన అనుభూతి. పెద్ద చెట్టును పెంచదలుచుకొని కొమ్మలకును ఆకులకును పూలకును పిందెలకును వేరువేరుగా నీళ్లు పోసి ఎరువు పెట్టుట మూర్ఖత. అంతే కదండి. వేరువేరుగా నీళ్లు పోసి ఎరువు పెడతామా ఎక్కడన్నా మనం? అది స్టూపిడిటీ, మూర్ఖత్వం అవుతుంది.
చెట్టు మొదటిలో అర్పించినచో మొత్తమునకు అందుచున్నది. అట్లే అంతర్యామి ధ్యానమునందు మన పరివారం అందరి ఎడలా చూపవలసిన కర్తవ్యములు ఇమిడియే ఉన్నవి. అంతర్యామి ధ్యానం అంటే మన కుటుంబ సభ్యుల పట్ల, మిగతా వాళ్ళ పట్ల అందరి ఎడలా చూపవలసిన కర్తవ్యము ఇదిగో ఈ అంతర్యామి ధ్యానమందే ఇమిడి ఉన్నాయి. అతని ఆరాధనమే సహజముగా సర్వదేవతల ఆరాధన మగుచున్నది. వర్షాకాలమున సూర్యుని వలన వర్షింపచేయబడిన జలములే మరలా గ్రీష్మమున సూర్యుని యందు ఆవిరిగా హరింపబడుచున్నవి. సూర్యుడి వలన వర్షాకాలంలో వర్షింపబడుతున్నాయి. ఆ జలాలే మళ్ళీ ఏమవుతున్నాయి? గ్రీష్మంలో సూర్యుని యందు ఆవిరిగా హరింపబడుతున్నాయి. మళ్ళీ ఆయనే ఆకర్షిస్తాడు ఆ నీటిని. అట్లే వాని నుండి పుట్టిన ఈ చరాచర జగత్తులనియు వాని యందే లయమగుచున్నవి. ఆకాశమున అంతలో కారుమేఘములు కమ్మును, తిరిగి చూడగా మరలా వట్టి ఆకాశమే కనిపించును. అట్లే ఈ శక్తులన్నీ త్రిగుణములచే పుట్టి ఆక్రమించును, మరలా అంతటిలోనే అంతర్యామి యందు లయమగుచుండును. కనుక వానినొక్కనినే భజించుచుండు అని నారద మహర్షి ఈ రకంగా చక్కగా ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. దేహము ధరించిన వారికి తానను రూపమున దేవుడున్నాడు. మనందరం దేహధారులం, మనకి Bhagavanthudu తాను అనే రూపంలో ఉన్నాడు. నిమిత్త కారణములుగా కూడా అతడే ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే వీని వలన ఈ పని జరిగినది అనుకొనుట నిమిత్త కారణము. నిమిత్త కారణం ఫలానా వాళ్ళ వల్ల ఈ పని జరిగింది అంటాం మనం, వాడు నిమిత్త కారణం అంతే. అట్లే వీని వలన ఈ పని పాడైనది అనుకొనుటయు ఈ ఇద్దరి రూపములలో ఒకడే పని చేయుచున్నాడు. ఫలానా వాళ్ళ వల్ల మన పనులు కొన్ని పాడైతాయి, ఫలానా వాళ్ళ వల్ల మన పనులు కొన్ని చక్కగా జరుగుతాయి. ఈ ఇద్దరి రూపంలో ఒకడే పని చేయుచున్నాడు అంటున్నారండి. కనుక రెండవ వాడు లేక ప్రకాశించుచున్నాడు, దేహములు ధరించుచు విడుచుచున్నాడు కనుక శాశ్వతముగా ప్రకాశించుచున్నాడు. అతడే ప్రధానమనబడు మూల ప్రకృతి యందు కూడా అంతర్యామి పురుషుడు. తన తేజస్సుచే గుణప్రవాహమును లయమందించుచున్నాడు. అంటే తన తేజస్సు చేత గుణప్రవాహాన్ని లయమందిస్తున్నట్టండి. అంటే అర్థం ఏంటంటే కుండలు కూజాలు మున్నగునవి బ్రద్దలైనప్పుడు మట్టియే అసలైన పదార్థమని తెలిసినట్లు కుండలున్నాయి, కూజాలు ఉన్నాయి, గ్లాసులు ఉన్నాయి, మట్టితోనే రకరకాలు చేస్తాం కదండి. అవన్నీ బద్దలైనప్పుడు ఏంది ఉంది? అన్నిట్లో ఉన్నది మట్టే. మట్టియే అసలైన పదార్థమని తెలిసినట్లు గుణములను క్షాళనము చేయుచు తాను అస్తిత్వము పొందుచున్నాడు. కుండ అన్నది ఆకారము, దానికి పెట్టిన పేరు మాత్రమే, ఉన్నది మట్టి ఒక్కటే. దానికి రకరకాల పేర్లు పెట్టచ్చు. ఆ కుండతో ఒక ఆకారం తయారు చేస్తే దాన్ని కూజా అంటున్నాం, ఇంకో ఆకారం తయారు చేస్తే దాన్ని ఏదో ఒక గిన్నె అంటున్నాం, ఇంకో ఏదో రకరకాలుగా పేర్లు పెట్టుకోవచ్చు. కానీ ఉన్నది అన్నింటిలో ఉన్నది మట్టి ఒక్కటే. Manassu, బుద్ధి, సుఖపడి కోరిక, ద్వేషము మొదలగు మార్పులు రూపములకున్నవి కానీ జీవికి లేవు. ఇవన్నీ ఈ మార్పులన్నీ రూపాలకున్నాయి, జీవికి లేవు. బంగారముతో నవ్వుచున్నట్లు ఏడ్చుచున్నట్లు బొమ్మలు చేసినచో నవ్వుట ఏడ్చుట మున్నగు భేదములు బంగారమునకు సంబంధించినవి కావు. <laughs> ఒక బొమ్మ చేసాం బంగారంతో, ఒక బొమ్మ నవ్వుతూ ఉన్నట్టు చేసాం, ఒక బొమ్మ ఏడుస్తూ ఉన్నట్టు చేసాం. అయితే బంగారానికి ఇవేమంటావు? ఈ బొమ్మలు నవ్వటం కానీ ఏడవటం కానీ అవి బంగారమునకు సంబంధించినవి కాదు, ఆ రూపాలకు సంబంధించినవి అంతే. అతడు దేహము అంటే జీవికి లేవని చెప్పుకున్నాగా, ఇవన్నీ మనసు కానీ బుద్ధి కానీ సుఖపడి కోరిక కానీ ఇవన్నీ జీవికి లేవు. మరి అతడు దేహము రూపమునను ఆత్మగాను కూడా ఉన్నాడు కనుక సగుణుడు. భ్రమలను నివారించుకొనుట వలన దర్శనమిచ్చును. అంతేకాదు, భ్రమలను దర్శింపచేసి నివారింపచేయుటను కూడా దర్శింపచేయును. అతనికి మొదలు, నడుమ, తుది అను సృష్టి లక్షణములు లేవు. నిత్యస్వరూపుడు, ఆనందస్వరూపుడుగా ఉన్నాడు. లోపలున్న భగవంతుడండి నిత్యస్వరూపుడు. మనము తాను అంటున్నాము కనుక అతను నిత్యస్వరూపుడు, ఆనందస్వరూపుడుగా ఉన్నాడు. తెలిసిన వారందరి యందును తెలివిగా ఉన్నాడు కనుక ఆ సమస్తము తెలిసినవాడు. అట్టి నారాయణుని మీరు భేదము లేని బుద్ధితో భజింపుడు. అదిగో అలాంటి భగవంతుణ్ణి మీరు భేదము లేని బుద్ధితో భజింపుడు అని నారద మహర్షి Prachethasulu కు చెబుతూ ఉన్నాడు. జీవరాశుల యందు దయ యంత్రమాత్రము మన ఎందు కలుగునో అంతమాత్రముగా అతడు ఆ జీవరాశుల రూపమున సంతోషపడుచున్నాడు. భూతదయ ఇంద్రియ నిశ్చలత కల చోట సంతుష్టి ఉండును, అనగా అతడు సంతోషించుచుండును. అట్టి ఈశ్వరుడు హృదయములను ఆశ్రయించి ఉండి సజ్జనులకు కావలసినవి ఇచ్చుచు అటివానినే కోరుటకు నిర్మలమైన మనస్సును ఇచ్చుచున్నాడు. జీవులను వేరువేరుగా నిలుపుట వలన ఆదరించుట, దగ్గరకు చేర్చుకొనుట అను గుణములను సాధ్యపరిచి ఆదరించుచు దగ్గరకు చేర్చుకొనుచున్నాడు. తన్ను ఆశ్రయించి స్వతంత్ర బుద్ధిని తనకు సమర్పించిన వారి కోసమై అతడు తన స్వతంత్రతను కోల్పోవుచున్నాడు.
పాండిత్యము, సంపద, వంశగౌరవము, సత్కర్మాచరణము అనువాని వలన మదించి సజ్జనులను అవమానపరుచువారు చేయు పూజలను అతడు స్వీకరింపడు. అతడు స్వీకరింపట్టండి. సజ్జనులను అవమానించి పరిచేటువంటి వాళ్ళు చేసేటువంటి పూజల్ని స్వీకరించట. అవమానము చెందిన అంటే ఏంటంటే అర్థం ఇక్కడ, అవమానము చెందినవారు పెడమొగము పెట్టుట తిరస్కరించుట చేయుదురు కనుక వారి రూపమున అట్లే ప్రవర్తించుచున్నాడు. అది సజ్జనులను అవమానపరిస్తే ఆ అవమానపరిచిన వాళ్ళ రూపంలో ఉన్నది కూడా అతనేగా. అందుకని ఆ అవమానపరిచిన వాళ్ళు ఏం చేస్తారు? మనం ఎవరినైతే సజ్జనులను మనం అవమానపరిచాం అనుకుందామండి ఉదాహరణకి, ఆ అవమానపరిచిన వాళ్ళు ఏం చేస్తారు? పెడమొహం పెట్టుకుంటారు, తిరస్కరించటం చేస్తారు కదండి. వాళ్ళ రూపంలో ఉన్నది భగవంతుడేగా. అందుకని అతడు స్వీకరింపడంటే అర్థం అది. ఈ రుచి తెలిసినవాడు ఇంద్రాది దేవతలను వేరుగా పూజింపడు. నిత్య స్వతంత్రుడైన భగవంతుని దీనవత్సలునిగా సద్గుణ స్వరూపునిగా పూజించుచుండును. మీ వంశమునందు, నారద మహర్షి అంటున్నాడండి, మీ వంశమునందు నాయకుడైన చిత్రరథుడనబడు ధ్రువుడు పూర్వము సవతి తల్లి చేత మాటపడి బాణము దెబ్బతిన్నంత బాధపడెను. ధ్రువుడు మీ వంశంలో వాడయ్యా, సవతి తల్లి చేత మాటపడ్డాడు, బాణం దెబ్బతిన్నంత బాధపడ్డాడు. అప్పటికై అతడు 5 ఏండ్లవాడు. కోపము వచ్చి తపోవనమునకు పోవుచుండగా నేను కనిపించి ఈ రహస్యమునే ఉపదేశించి తిని. ధ్రువుడికి నారద మహర్షి ఉపదేశం చేస్తాడు కదండి, అదిగో అది నారద మహర్షి గుర్తు చేస్తూ ఉన్నాడు. అతడు ఈ మార్గముననే పుండరీకాక్షుడును ఆరాధించి అనన్యమైన పదవిని పొందెను. మీరును రుద్రుడుపదేశించిన మార్గమున అంతర్యామినే అర్చించి సంసార ఛేదమునకై సాధన చేయుడు. రుద్రుడు Prachethasulu కు బోధించాడు, అది కూడా చెప్పుకున్నాం కదండి మనం. అందువల్ల నారద మహర్షి ఏమంటున్నాడు, అయ్యా రుద్రుడు ఉపదేశించిన మార్గమున అంతర్యామినే అర్చించండి, సంసార ఛేదనమునకై సాధన చేయండి అని అంటూ ఉన్నాడండి నారద మహర్షి. అంటే Prachethasulu అంటే ఇంద్రియాలని చెప్పుకున్నాం కదండి. ఇంద్రియ రూపులై జీవుల సంసార బంధము పోగొట్టుటకై తోడ్పడు. ఇంద్రియాలు దేనికి తోడ్పడాలి? జీవుల సంసార బంధము పోగొట్టుటకై తోడ్పడాలి. ఇట్లు రాజకుమారులకు సంతోషకరమైన ఉపదేశమును సచ్చరిత్ర రూపమున అనుగ్రహించి నారదుడు చతుర్ముఖ బ్రహ్మ సాన్నిధ్యమునకు పోయెను. కథాభాగంలోకి వచ్చామండి మళ్ళీ మనం.
ఆ రకంగా నారదుడు చక్కగా ఉపదేశం చేశాడండి. చతుర్ముఖ బ్రహ్మ సాన్నిధ్యానికి పోయాడు. ఆ రాజకుమారులు నారదుని నోటి నుండి వెలువడిన శుభస్వరూపమైన నారాయణ స్తుతిని స్వీకరించి తామును స్తుతించుచు అంతర్యామినే ధ్యానించుచు అతని లోకముననే నేటికిని నిత్యస్వరూపులై ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే నేటికిని జీవుల Indriyamulu రూపమున వెలుగుతున్నారు. ఇప్పటికీ కూడా ఇంద్రియాలు ఉన్నాయి కదండి. ఇంద్రియాలు లేకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయలేము. కనుక నేటికిని జీవుల Indriyamulu రూపమున వెలుగుతున్నారు. ఇట్లు వినిపించి మైత్రేయుడు విదురునితో మరలా ఇట్లనెను. ఇదంతా ఎవరెవరికి చెప్తున్నారు? మైత్రేయుడు విదురునకు చెప్తున్నాడు. శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు చెప్తూ ఉన్నాడు ఇదంతా కూడా. మహాత్మా, నారద ప్రచేతస సంవాదమును ఉత్తానపాదుని వంశప్రకారమును నీవడిగిన విధమున చెప్పి తిని. నారదుని వలననే ప్రియవ్రతుడు కూడా ఆత్మవిజ్ఞానము పొంది భూమిని పరిపాలించెను, పుత్రులకు రాజ్యమిచ్చెను, ఇచ్చి పరలోకమునకు పోయెను. ప్రియవ్రతుడు స్వయంభూమను కుమారుడండి. ఉత్తానపాదుడు ప్రియవ్రతుడు. మొట్టమొదటిలోకి వెళ్తున్నాం మనం. స్వయంభూమను కుమారులిద్దరు, ఉత్తానపాదుడు ప్రియవ్రతుడు. ఉత్తానపాదు కొడుకు ధ్రువుడు అన్నారు, ఆ కథ చెప్పారు. ఆ తర్వాత ప్రియవ్రతుడి వంశం అన్నారు. ప్రియవ్రతుడి కథలు చెప్పుకుంటూ వస్తున్నారు వరుసగా, అతని సంతానము వంశము వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారు. అదిగో ఆ రకంగా ఆ ప్రియవ్రతుడు పుత్రులకు రాజ్యమిచ్చాడు, పరలోకమునకు పోయాడు అని చెప్తూ ఉన్నారండి. ఈ మైత్రేయుని పలుకులు విని విదురుడు ఇట్లనెను, మునినాథ, నీ చేత ఆ భక్తవత్సలుడగు విష్ణుని తత్వమును గ్రహించి తిని అని సంతోషించి విదురుడు సర్వసందేహములు తీరినవాడై తన బంధువులను చూచుటకు హస్తినాపురం వైపునకు ప్రయాణము చేసెను. ఇట్లు శుకయోగి పరీక్షిత్తునకు చెప్పిన ఉపాఖ్యానమును భక్తితో వినువానికి ఆయురైశ్వర్యములు, సంపదలు, కీర్తి, సన్మార్గము కలుగును. ఈ విధముగా శుకయోగి ఫలశ్రుతి చెప్పగా పరీక్షిత్తు సంతుష్టి పొందెనని సూతుడు శౌనకాదులతో చెప్పెను అని అంటూ ఉన్నారండి. ఇది మనం చతుర్థ స్కందము చివరికి వచ్చాం. రేపు చతుర్థ స్కందం పూర్తి చేసుకుంటాం మనం. రేపటి రోజున పంచమ స్కందంలోకి ప్రవేశిస్తామండి అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.